హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే పరవన్నం. అంటే మన సగ్గుబియ్యం వేసి బియ్యం వేసి పాలల్లో మనం చేసుకునే పరవన్నం చాలా ఈజీగా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నానండి. మరి మీరందరూ కూడా మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పనిసరిగా చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫస్ట్ శుభ్రంగా ఒక గ్లాసుడు బియ్యం ఇలా కడిగి పెట్టుకుని కుక్కర్లో వేసుకున్నానండి. ఈ గ్లాస్తో గ్లాసుడు బియ్యం వేసానండి. అంటే ఈ క్వాంటిటీ మాకు సరిపోతుంది, అందుకని ఒక గ్లాసుడు వేసాను నేను. శుభ్రంగా కడిగి వేసి వాటర్ పోస్తున్నానండి. ఒక గ్లాసుడు బియ్యానికి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే మనకు పాలల్లో కూడా కొంచెం ఉడికితే టేస్ట్ వస్తుందండి. ఫస్ట్ కుక్కర్లో ఉడకబెట్టుకుని గ్లాస్కి గ్లాసున్నర ఈజీ ప్రాసెస్ అండి. నేను సగ్గుబియ్యం ఒక అరగంట నానబెట్టి ఆ నీళ్ళన్నీ వంచేసి ఆ సగ్గుబియ్యం కూడా ఈ బియ్యంలో వేసేసానండి. మొత్తం సగ్గుబియ్యం అన్నీ కూడా మనం ఈ బియ్యంలో వేసేసుకోవాలండి. నానబెట్టి వాటర్ వంచేసి వేసాను. ఒక అరగంట నానబెట్టానండి సగ్గుబియ్యం కూడా. బియ్యం ఏమి నానబెట్టలేదు కానీ సగ్గుబియ్యం కొంచెం నానబెట్టాను నేను. ఈ విధంగా వేసేసుకుని విజిల్ పెట్టేసుకోవాలండి. కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తున్నాను. స్టవ్ అంటించి స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఒక టూ విజిల్స్ అంటే టూ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. మనం గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసుకున్నాం, బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత నేను ఒక గ్లాసుడు బియ్యానికి రెండు గ్లాసులు బెల్లం తురుము తీసుకున్నానండి. మాకు ఈ తీపి సరిపోతుంది. కావాల్సిన వాళ్ళు అంటే తీపి తక్కువ ఎక్కువ ఉన్న వాళ్ళు చూసుకుని వేసుకోవచ్చు. చూడండి, టూ విజిల్స్ వచ్చాక తీసేసాను నేను. తీసేస్తే చూడండి రైస్ ఈ విధంగా ఉంది. మరీ మెత్తగా ఉడికిపోకుండా సమానంగా ఉడుకుతుందండి. మళ్ళీ మనం ఇందులో కొంచెం పాలు పోసాక కూడా కొంచెం పాలల్లో ఉడికిన రైసే కొంచెం పాలల్లో ఒక జస్ట్ ఒక నిమిషం ఉడికితే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని మరీ ముందే మెత్తగా మనం ఉడకబెట్టుకోకూడదు. చూడండి, రెండు గ్లాసులు బెల్లం తీసుకున్నాను కదా, కరగబెట్టుకుని వడపోసుకుంటున్నాను, ఏమన్నా నలకలు ఉంటే పోతాయని. చూడండి నలకలు వచ్చాయి కదా. ఇప్పుడు ఈ ఈ రైస్లో సగ్గుబియ్యం రైస్ ఉడకబెట్టుకున్నాం కదండి, టూ విజిల్స్ వేయించి తీసా కదా. దీనిలో ఇప్పుడు పాలు పోస్తున్నానండి నేను. మనకు సరిపడగా పాలు పోసుకోవచ్చు. ఎన్ని పాలు పోసినా పోసినా చూడండి పీల్చేస్తుంది. నేను మళ్ళీ కొంచెం స్టవ్ వెలిగించి కొంచెం ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు ఉడకనిస్తున్నానండి. పాలల్లో కొంచెం రైస్ ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ముందు మనం టూ విజిల్స్ వేయించాం కాబట్టి మెత్తగా ఉడకదండి, కొంచెం పలుకు పలుకుగా ఉడుకుతుంది అనమాట. అందుకనే గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోసి టూ విజిల్సే వేయించాలి. ఇంకెక్కువ వాటర్ వేయకూడదు, ఎక్కువ విజిల్స్ వేయించకూడదు. ఇలాగా పాలు పోసాక కూడా పాలల్లో కొంచెం పలుకుంది కదా రైసు, ఆ పలుకు ఈ పాలల్లో ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. అదే మనం ఫస్ట్ నుంచి పాలల్లోనే ఉడకాలంటే రైస్ టైం పడుతుంది, పాలన్నీ ఎగిరిపోతాయి కదా. మనకి ఈ విధంగా చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, స్పీడ్గా అయిపోద్దండి. మనం పరవన్నం ప్రిపేర్ చేసుకోవడం చాలా స్పీడ్గా అయిపోద్ది ఈ ప్రాసెస్ అయితే. కుక్కర్లో చేసుకునే విధానం అయితే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, స్పీడ్గా అయిపోద్ది. నేను మళ్ళీ బెల్లం పా బెల్లం ఉడకబెడుతున్నాను. కొంచెం తీగపాకం రానిచ్చి వేస్తానండి, టేస్ట్ బాగుంటుందని. కొంతమంది కరగబెట్టే వేస్తారు కానీ నేను కొంచెం జస్ట్ తీగపాకం రానిచ్చి వేస్తాను అనమాట దీనిలోను. చూడండి చక్కగా ఉడికి పాలు ఎన్ని పోసినా మళ్ళీ పీల్చేసింది చూసారా. నేను దగ్గర దగ్గర ముప్పావు లీటర్ పైనే పోసాను పాలు గ్లాసుడు బియ్యానికి, అయినా సరే మొత్తం పీల్చేసింది. చాలండి, ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చాను అంతే. ఇప్పుడు ఈ బెల్లం పాకం తీగ పాకంలా వచ్చిందండి, సరిపోద్దండి. ఈ విధంగా పోసేసుకోవచ్చు. ఇంకా దీనిలో పోసేసుకోవచ్చండి. ఇలా వేడి వేడి నేను స్టవ్ కట్టేసాను. మళ్ళీ స్టవ్ ఉంచి పోస్తే కనుక ఇరిగిపోవచ్చు, అందుకని నేను స్టవ్ కట్టేసి పోసాను. చూడండి పాలు పోసినా బెల్లం పాకం పోసినా ఎంత పోసినా పీల్ చేసుకుంది రైస్ చూసారా. ఇలాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. దీని స్ట్రక్చర్ అయ్యేటప్పుడు చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులో సగ్గుబియ్యం రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి చక్కగాను. నేను గ్లాసుల బియ్యానికి రెండు గ్లాసులు బెల్లం వేసాను. ఇంకా కావాల్సిన వాళ్ళు ఇంకా వేసుకోవచ్చండి. నేను ఒక నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసి జీడిపప్పు వేపుతున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ ప్రస్తుతానికి ఏమీ లేవు, జీడిపప్పు ఒకటే ఉంటే అదే వేపుతున్నానంటే. ఇంకా డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టమైతే ఉంటే అవి కూడా వేసుకుని నేతిలో వేపుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇవి ఎర్రగా వేగితే బాగుంటుందండి జీడిపప్పు. ఈ విధంగా వేగితే సరిపోతుంది చూడండి. ఇవి కూడా వేసేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ కూడా. ఇలా కాజు ఇలా వేపుకుని వేసుకుంటే బాగుంటుందండి. ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా నేతిలో వేపుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఈ విధంగా మనం పరవన్నం. కుక్కర్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా స్పీడ్గా అయిపోద్ది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి, ఎక్కువ తక్కువలు కాకుండా సమానంగా కుక్ అవుతుంది రైస్. నేను చెప్పిన విధంగా కనుక మీరు ప్రిపేర్ చేస్తే చాలా సూపర్ ఉంటుందండి టేస్ట్ కూడాను. చూడండి నేను గిన్నెలోకి తీసేస్తున్నాను. చూడండి సమానంగా, మరీ లూజ్గా కాకుండా మరీ ఎక్కువ టైట్గా కాకుండా సమానంగా ఉంది చూసారా. చక్కగా పరవన్నం సూపర్ టేస్ట్ ఉంటుందండి అసలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనం.
చూడండి, ఆ సగ్గుబియ్యం కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఎంత బాగా కనిపిస్తున్నాయో చూసారా. దీనిలోనూ జీడిపప్పు సగ్గుబియ్యం చక్కగా చూడడానికి కూడా తినాలనిపించేలాగా ఎంత బాగుందో చూడండి. రైస్ కూడా మరీ మెత్తగా ఉడికిపోలేదు, మరీ గట్టిగానే లేదు, సమానంగా ఉడికిందండి. అసలు స్వీట్ అది కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం యాలక పొడి కూడా వేసానండి. పొయ్యి మీద ఉండగానే వేసేసుకోవచ్చు, నేను ఇందాక వేయలేదు, సరే అని ఇప్పుడు వేసాను. వేడిగా ఉన్నప్పుడు ఎప్పుడైనా వేసుకోవచ్చండి యాలకుల పౌడరు, చాలా స్మెల్ చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది. మా ఛానల్ అందరూ.
సబ్స్క్రైబ్ చేయండి.